నమస్తే, welcome to New TV Telugu. ఆంధ్రప్రదేశ్లో 100 కోట్ల రూపాయల విలువైనటువంటి భూములకు సంబంధించి అక్రమాలు జరిగాయి అనే అంశం ఇప్పుడు తెర మీదకి వచ్చింది. చాలా కీలకమైనటువంటి అంశం ఇది. రాయలసీమలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పుంగనూరు నియోజకవర్గం. ఆ నియోజకవర్గం పేరు చెబితే టక్కున అందరికీ గుర్తొచ్చే ఒకే ఒక్క వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆయన వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఇప్పుడు కొంతమంది పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యాయి. అది వాస్తవానికి ఆ ల్యాండ్స్ అన్నీ నిషేధిత జాబితాలో ఉన్నాయి, ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఆ ల్యాండ్స్ ఉన్నాయి. అంటే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మకూడదు, కొనకూడదు. ఈ రకమైనటువంటి ఆంక్షలు పెట్టినటువంటి ల్యాండ్స్ అది దాదాపు 982 ఎకరాలు. ఈ భూములను వైఎస్ఆర్సీపీ అలాగే గతంలో మంత్రిగా పనిచేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులకు రిజిస్ట్రేషన్ జరిగింది. ఎలా జరిగింది? ఎందుకు జరిగింది? ఆ నిషేధిత జాబితాలో ఉన్నటువంటి భూములను ఎందుకు పట్టాలు ఇచ్చారు? ఇప్పుడు ఇది ముఖ్యమైనటువంటి పరిణామం, ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై చర్చ జరుగుతుంది. అంటే రెవెన్యూ రికార్డ్స్లో మార్చాలి. ఇది ఒక వ్యక్తి చేసేటువంటి పని కాదు. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో కీలకమైనటువంటి అధికారులతో పాటు జిల్లా ఉన్నతాధికారుల ప్రమేయం కూడా ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడు తెర మీదకు వచ్చినటువంటి అంశం, దీనిపై విచారణ కమిటీ వేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. చాలా కీలకమైనటువంటి అంశంగా ఇది ప్రభుత్వం చూస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని వ్యవహారాల్లో వైఎస్ఆర్సీపీ నేతల పేర్లు బయటకు వచ్చాయి. కొంతమందిపై అయితే కేసులు కూడా నమోదు చేశారు. తాజాగా మనం చూసాం, అగ్రిగోల్డ్ ల్యాండ్స్కి సంబంధించి మాజీ మంత్రి జోగి రమేష్ ఆయన కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్లో మనం చూసాం, విన్నాం. సో ఇలాంటి సందర్భంలో తాజాగా వచ్చినటువంటి ఈ అంశం ఏదైతే ఉందో ఇది ఒక్క పార్టీకి సంబంధించిందే కాదు, రెవెన్యూ అధికారులు కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. వాస్తవానికి రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో అయినా సరే అధికార పార్టీకి కొమ్ము కాస్తూ పనిచేయాలి. రెవెన్యూ అధికారులు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, తప్పదు. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క బౌండరీస్ని బట్టి వారు ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మాత్రం దాదాపు 100 కోట్లు విలువైనటువంటి ల్యాండ్స్, ప్రభుత్వ భూములు, ఆ భూములను పేదలకు పంచడం, లేదంటే అక్కడ ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయటం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. కొన్ని ల్యాండ్స్ని అందుకే నిషేధిత జాబితాలో పెడతారు. ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు, అంటే ఒక ప్రాంతంలో నివాసం ఉండేవారిని అక్కడి నుంచి బదలాయింపు చేయాలన్నా మార్చాలన్నా ఇటువంటి భూములను వారికి కేటాయించడం అనేది జరుగుతుంది సాధారణంగా. అందుకే నిషేధిత జాబితాలో పెడతారు.
ఆయా జిల్లాల్లో కొన్ని భూములను. సో ఇలాంటి సందర్భంలో దాదాపు 1000 ఎకరాలు, 981 ఎకరాలు, వాటి విలువ 100 కోట్లు అంటున్నారు, ఇంకా ఎక్కువే ఉండొచ్చు అనేది కూడా బాగా వినిపిస్తుంది. మొత్తానికి ఇది చాలా కీలకమైనటువంటి అంశంగా ఒక చర్చ అయితే జరుగుతుంది. అసలు ఏం జరిగింది? అప్పుడు ఉన్నటువంటి అధికారులు ఇప్పుడు ప్రస్తుతం కొంతమందే ఉన్నారు ఉన్నతాధికారులు. ఏ టైంలో జరిగింది బదలాయింపు, ముఖ్యంగా పట్టాలు ఇచ్చినటువంటి డేట్స్ని ఆధారంగా చేసుకుని విచారణ చేయాలి. ఈ వ్యవహారంలో చాలామంది ఉన్నతాధికారులు వారిపై వేటు పడటం ఖాయంగా కనిపిస్తుంది అనేది అక్కడ స్థానికంగా వినిపిస్తున్నటువంటి మాట. చాలా కీలకమైనటువంటి అంశం ఇది. అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి, ఆ భూమి కాస్త ప్రొహిబిటెడ్ లిస్ట్లో కూడా ఉంది. అయినప్పటికీ రెవెన్యూ అధికారులు దాన్ని తారుమారు చేసి, అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు చేసినటువంటి ఏదైతే ఈ అక్రమాలు ఉన్నాయో వాటికి ఓకే చెబుతూ అధికారులు కూడా వారి పంతాన్ని చేరినటువంటి పరిస్థితి. మొత్తానికి పెద్ద ఆయనపై అయితే తప్పనిసరిగా వేటు పడుతుంది, కఠిన చర్యలైతే తప్పవు అనేది కూడా బాగా వినిపిస్తుంది. ఇప్పటికే ఆయన గెలిచారు. అలాగే రాజంపేట పార్లమెంటు నియోజకవర్గం నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి కూడా విజయం సాధించారు. ఆ ఇద్దరు కూడా సొంత నియోజకవర్గానికి, అంటే పుంగనూరు నియోజకవర్గంలో వారి సొంత నివాసానికి వెళ్ళటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే గతంలో తెలుగుదేశం పార్టీ నేతలను అనవసరంగా హింసించారు, వేధించారు, అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించారు. కాబట్టి మీరు గనుక నియోజకవర్గంలో అడుగు పెడితే దానికి తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి అని బహిరంగంగానే హెచ్చరిస్తున్నారు. ఇటువంటి సందర్భంలో గతంలో ఒకసారి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే పోలీసులు ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని చెప్పి వారిని తిరుపతిలోనే హౌస్ అరెస్ట్ చేశారు. ఇలాంటి సందర్భంలో ఈ అంశం తెర మీదకి రావటం మరొక ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసి విచారణ చేయాలి తక్షణమే. ఆ భూమి ఎవరెవరికి ఎంతెంత కేటాయించారు, కేటాయించిన వారిలో వైఎస్ఆర్సీపీ నేతలు ఎంతమంది ఉన్నారు, అలాగే ప్రభుత్వ అధికారులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారా, విచారణ చేయండి అని ఆదేశాలు జారీ చేశారట. మొత్తానికి రానున్న రోజుల్లో ఈ యొక్క పుంగనూరు నియోజకవర్గంలో చోటు చేసుకున్నటువంటి ఈ ల్యాండ్ ఇష్యూ ఏదైతే ఉందో దానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.